చిత్తూరు జిల్లా కుప్పం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ whip Kancharla Srikanth, RTC vice chairman Muniratnam, UDA chairman doctor సురేష్ల నేతృత్వంలో చెరువు కట్ట నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు టీడీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. చైర్మన్గా జీఎం రాజు మరియు డైరెక్టర్లు చంద్రకళ తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ యార్డును అభివృద్ధి పథంలోకి తీసుకువస్తామని, మార్కెట్ యార్డులో రైతులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు. రైతులను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని మార్కెట్ కమిటీ నూతన సభ్యులను ఘనంగా సన్మానించారు.
ఇందాక రాజ్ కుమార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఫేస్బుక్లో పెట్టండి, వాట్సాప్లో స్టేటస్లో పెట్టండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. ఇది ఎందుకంటే వైసీపీ నాయకులు కొంతమంది ఫేస్బుక్లో, వాట్సాప్లో ఇందాక నిన్న మనంతా ఫుల్ వైరల్ చేస్తున్నారు. అది ఎవరంటే ఫేక్ పార్టీ వైసీపీ నాయకులు. కుప్పంలో నిజంగా చెప్తున్నా, ఈ వైసీపీ నాయకులు దమ్ము ధైర్యం ఉంటే మీరు రామకుప్పం మండలంలో ఎంటర్ అయింది నీళ్లు, అక్కడి నుంచి మీరు నడుచుకో.
భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్. నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
అందరూ ఆర్టీ ఆఫీస్ దగ్గరికి పోయి అందరూ భోంచేసుకొని పోవాలని మహిళలకు కానీ అన్నదమ్ములు కానీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు thank you అన్న. Thank you అన్న. Thank you అన్న. మా అన్నలు మేము చెప్పకపోయినా ఆశీర్వదిస్తారని మాకు తెలుసు.
వైస్ చైర్మన్ గా ప్రియా శరవణ గారికి, ఇతర కమిటీ డైరెక్టర్లకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను ఒకే ఒక్క మాట చెప్తున్నా, నిజంగా గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు సామెత. అట్లా నిజంగా మీ అదృష్టమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండు కలిపి ఈరోజు ఏ అగ్రికల్చర్ కమిటీకి దక్కనటువంటి అవకాశం మీకు దక్కుతోంది. ఏంటంటే ఈరోజు నీళ్లు ఉంటేనే వ్యవసాయం చేయగలం. అంతకుముందు వర్షం మీద, బోర్ల మీద ఆధారపడే పరిస్థితి నుంచి ఈ రోజు కృష్ణమ్మ జలాలని హంద్రీనీవా ద్వారా మన కుప్పానికి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్ల మీ అందరికీ కూడా పని పెరగబోతుంది, కమిటీ సభ్యులందరూ కూడా. ఎందుకంటే వ్యవసాయం ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది. మన రైతు సోదరులకు అందరూ కూడా కొత్త కొత్త అవకాశాల మీద అవగాహన కల్పించి వాళ్ళందరి ఆదాయం ఏదైతే ముఖ్యమంత్రి గారు 3 రెట్లు ఆదాయం పెంచుతాను అని చెప్పనేసి మాటిచ్చారో ఆ విధంగా చేసేదానికి కావాల్సిన అన్ని అవకాశాలు అందిపుచ్చుకొని మీరందరూ ముందుకు వెళ్ళాలని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యద్భుతమైన మార్కెట్ యార్డ్ కింద దీన్ని తీర్చిదిద్దాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి వేదిక మీద ఉన్న ఇక్కడ పెద్దలందరం కూడా మీతో కలిసి ఉంటామని చెప్పనేసి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేపు సాయంత్రం 6:30కి ఇక్కడికి కుప్పంకి వస్తున్నారు. ఎల్లుండి ఉదయం హంద్రీనీవా కాలువకి పరమసముద్రంలో జలహారతి కార్యక్రమాన్ని నిర్వహించి, అలాగే తర్వాత జరిగేటటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ లోపల మనం కూడా త్వరలోనే మీకు కాల్ కూడా రేపు తీసుకోవడం జరుగుతుంది.
వాస్తవంగానే నేను ఫస్ట్ కెరీర్ స్టార్ట్ చేసింది నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం. తర్వాత అప్పుడు మనోహర్ సార్ ప్రమోట్ చేసి, తర్వాత పిఎస్ఎంఎన్ గారు వాళ్ళంతా చేసి యూత్ ప్రెసిడెంట్ గా 3 సార్లు చేశా. తర్వాత కొద్దిగా ప్రమోషన్ ఇచ్చి పిఎస్ఎం అన్న వీళ్ళంతా ప్రమోట్ చేసి నేను ఇక్కడ ఎంపీపీగా చేశా. ఎంపీపీ తర్వాత ఇన్ఛార్జ్ గా చేశా. ఇన్ఛార్జ్ తర్వాత ఇప్పుడు అప్పుడు ఎంటర్ అయినాడు మన చిచ్చరపిడుగు ఎమ్మెల్సీ గారు. ఆ కష్టకాలంలో అప్పుడున్న పరిస్థితిలో నిజంగానే మనం ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు ఎన్నో మాట్లాడతాం, ఎన్నో జరుగుతాయి. ఆ రోజుకే అప్పుడు ఆయన అవసరం ఉండింది. మనము పరిస్థితి వేరు, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరు వచ్చినాడు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ తర్వాత నేను క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, మండల ఇన్ఛార్జ్ కానీ, తర్వాత స్టేట్ వైజ్ కూడా కార్పొరేషన్ సాధికార సమితి ఇచ్చారు. తర్వాత సార్ అక్కడ నాకు పోస్ట్ ఇవ్వకుండా నీకు ఇక్కడే పని ఉందయ్యా, నువ్వు ఇక్కడే ఉండనేసి లాస్ట్ తీసుకొచ్చి ఏఎంసీలు ఇచ్చాడు. ఆ ఏఎంసీ అనేది కూడా చాలా పెద్ద బాధ్యత అది. ఎందుకంటే 90% రైతే రాజు అంటారు. కుప్పం కాన్స్టిట్యున్సీలో 90% మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడి ఈ రోజుకి ఉన్నారు.
ఎందుకంటే వాటర్ సమస్య కనీసం 1200, 1400, 1500 అడుగులు బోర్లు వేస్తే కూడా నీళ్లు రాని పరిస్థితిలో రైతులు అందరూ కూడా వలస పక్క రాష్ట్రాలకు వలస వెళ్తున్న పరిస్థితిలో ఈ వ్యవసాయ మార్కెట్ ఇస్తున్నారే, మనం ఎంతవరకు న్యాయం చేయొచ్చు అనేసి ఆల్రెడీ 15-20 రోజుల ముందే డిస్కషన్ వచ్చింది. అప్పుడు నాకు కొద్దిగా ఫీల్ అయింది, అంటే పోస్ట్ తక్కువ నేను ఫీల్ కాలేదు, వ్యవసాయ శాఖ తీసుకుంటే దానికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరి పైన, మా కమిటీ మెంబర్స్ పైన కూడా ఉంది. ఎంతవరకు చేస్తామని ఆలోచిస్తా ఉంటే నేనే స్ట్రగ్లింగ్ లో ఉంటే అపర భగీరథుడు వచ్చాడు. తీరా చూస్తే మన వాళ్ళంతా కూడా ఫోటోలు పెట్టారు. నాకైతే నమ్మకం రాలే. ఆ మనోడు సైకో జగన్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఏదో సినిమా దీనిలాగా అదే ఉంటుందని మళ్ళీ కారం పోయినాం మేము డైరెక్టర్స్. నిజంగానే ఇది ఒక వరం. వాస్తవంగా ఎప్పుడు కానీ ప్రకృతి, ఎప్పుడు ఆ నదులు కానీ సముద్రాలు కానీ ఇవన్నీ కూడా ప్రకృతి క్రియేషన్ నేచర్ అది. దానికే మళ్ళీ ప్రకృతికి విరుద్ధంగా ఆ నది నుంచి ఈ నదికి, ఈ నది నుంచి ఈ నదికి, ఈ నుంచి ఎక్కడెక్కడ, ఎక్కడ శ్రీశైలము, ఎక్కడ కుప్పము, ఆ టైంలో వాటర్ చూస్తే నిజంగానే మనం అదృష్టవంతులము. ఈ టైంలో మనకు పోస్ట్ ఇచ్చిన టైంలో వాటర్ ఇచ్చినారంటే మనకంటే అదృష్టవంతులు ఎవరు లేదని మన మా వాళ్ళకందరికీ కూడా నేను చెప్పిన. ఎందుకు
మన కుప్పం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గం అధ్యక్షులు జి మున్రాజులు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షురాలుగా మన ప్రియా శరవణ గారు, ఇతర సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయాలి.
కొంచెం జరిగిమా
కాబట్టి ఈ రోజు నుంచి వాళ్ళ బాధ్యతలు తీసుకొని ఈ కార్యక్రమం జరిపించాలి. కాబట్టి ఈ ప్రమాణ స్వీకార పత్రాన్ని మేము చదివేటప్పుడు మీరు అదే విధంగా వెనక్కి మీరు చదవాలని కోరుతూ, శ్రీ అన్నప్పుడు మీ పేరు చెప్పండి, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పుకోండి. శ్రీ
శ్రీ మునిరాజు నేను
ఓకే.
చంద్రకళ అని నేను.
వరుసగా ఒకేసారి చెప్పాలా?
వ్యవసాయ మరియు సహకార శాఖ
వ్యవసాయ మరియు సహకార శాఖ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన
జారీ చేసిన GORT number
GORT number
718
718
15/8/25 నందలి
15/8/25 సంవత్సరం
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
కుప్పం సభ్యులుగా
కుప్పం బైలాలోని
నియమ నిబంధనలకు లోబడి
నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిబద్ధత
నా విధులను నిబద్ధత నిస్వార్థిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా
నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధు ప్రీతి పక్షపాతము లేకుండా
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
కుప్పం అభివృద్ధికి తోడ్పాటు అందించగలని
కుప్పం అభివృద్ధికి తోడ్పాటు అందించగలనని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.